విశ్వామిత్ర మహర్షి వేద జ్ఞానాన్ని ఎలా పొందారో మీకు తెలుసా? ఒకనాడు విశ్వామిత్రుడు కఠోరమైన తపస్సు చేస్తుండగా ఆయన భక్తికి మెచ్చి బ్రహ్మదేవుడు ఈ రోజు నుండి నీవొక ఋషిగా ఉంటావు అని వరమిస్తాడు. విశ్వామిత్రునికి సంతృప్తి కలగక తపస్సులోనే ఉండిపోతాడు. కొంతకాలం తర్వాత మళ్లీ బ్రహ్మదేవుడు దేవతలతో కలిసి వచ్చి ఈ రోజు నుండి నీవొక రాజర్షిగా ఉంటావు అనే వరమిస్తాడు. ఈసారి కూడా విశ్వామిత్రునికి తృప్తి కలగక తపస్సు చేస్తూ ఉండిపోతాడు. ఇంకొంతకాలం తర్వాత మళ్లీ బ్రహ్మ దైవీ సంపదలతో వచ్చి ఈ రోజు నుండి నీవొక మహర్షిగా ఉంటావు అనే వరాన్నిస్తాడు. అది విన్న విశ్వామిత్రుడు, కాదు, నన్ను జితేంద్రుడైన బ్రహ్మర్షి అని పిలవండి అంటాడు. దానికి బ్రహ్మ, కుదరదు, నీవింకా జితేంద్రుడివి కాలేదు అని వెళ్ళిపోతాడు. విశ్వామిత్రుడు కఠోర తపస్సులో మునిగిపోతాడు. అతని తల నుంచి పొగ రావడం మొదలయ్యింది. అప్పుడు దేవతలందరూ భయపడి బ్రహ్మతో మొరపెట్టుకుంటారు. బ్రహ్మ విశ్వామిత్రునితో, ఇప్పుడు నీవొక బ్రహ్మర్షివి అని అంటాడు. వెంటనే విశ్వామిత్రుడు, నేను కనుక బ్రహ్మర్షిని అయితే వేదాలు నన్ను వర్ణించుగాక అని అనగానే వేదాలు విశ్వామిత్రుని హృదయంలోకి దిగి వస్తాయి.